Hi friends, welcome to my channel. ఇప్పుడు అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను లంచ్కు కారం అన్నం చేయబోతున్నాను. ఇంట్లో కూరగాయలు ఏం లేవు. కూరగాయలు ఏం లేనప్పుడైనా, నోటికి ఏమి తిన తినబుద్ధి కానప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ అన్నంలో నేను ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసి కలుపుకొని ఇలా పక్కన పెట్టాను. ఇప్పుడు దీనికి దీన్ని రెడీ చేసుకోవడానికి పోపు వేయాలి. ఆ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను రండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక ఉల్లిపాయ ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, కొత్తిమీర, వెల్లుల్లిపాయ, ఒక రెండు ప ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చీలను సన్నగా చాప్ చేసుకున్నాను. ఇవి పొడుగ్గా కట్ చేయడం కంటే ఇలా సన్నగా చాప్ చేసుకుంటే తినేటప్పుడు పంటి కింద పడి చాలా టేస్టీగా అనిపిస్తుంది. అలాగే ఒక ఫుల్ నిమ్మకాయ తీసుకున్నా. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా కడాయి పెట్టుకొని ఇందులో సరిపడా ఆయిల్ పోసుకుందాం. అన్నంకి సరిపడా ఆయిల్ పోసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఈ కారం అన్నం ట్రై చేశారా? ట్రై చేస్తే టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే నేను చేసింది కూడా ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇప్పుడు ఈ ఆయిల్ని కొంచెం వేడి కానిద్దాం. ఇక్కడ ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కొన్ని పల్లీలు వేస్తున్నాను. అలాగే కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఇవి కొంచెం వేగనిద్దాం. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసుకుందాం. అన్నీ వేసాం కదా, ఒకసారి కలుపుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇవన్నీ వేయించుకుందాం. చూడండి, ఇక్కడ అన్నీ మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకొని కలుపుకుందాం. రైస్ వేసుకుందాం. రైస్ వేసుకొని కలిపి కొంచెంసేపు రైస్ వేగనివ్వాలి. పోపులో వేగనిస్తే పచ్చివాసన అది పోయేదాకా వేయించాలి. ఇక్కడ ఒక చేత్తో కలుపుతూ ఇంకో చేత్తో వీడియో తీస్తున్నాను. ఫోన్లో వీడియో తీసే వాళ్ళు ఎవరూ లేరు, అందుకోసమనే. ఇప్పుడు ఈ అన్నం మొత్తం పచ్చివాసన పోయేవారు అంటే ఉప్పు, పసుపు, కారం మనం అన్నానికి డైరెక్ట్గా కలిపినాం కదా, ఆ పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. అన్నాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ చెక్క పిండుతున్నాను. సగం ఇప్పుడు పిండుతా, సగం మళ్ళీ తినేటప్పుడు పైనుంచి పిండుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కొన్ని పచ్చి ఉల్లిపాయలు కూడా పైనుంచి ఇట్లా వేస్తున్నా, తినేటప్పుడు క్రంచీగా తగులుతాయి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు కొంచెం కలుపుకొని ఇలా దీన్ని ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే, అంతే. వేడి వేడి కారం అన్నం రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన కారం అన్నం రెడీ. పైనుంచి కొంచెం పచ్చిల్లిపాయలతో గార్నిష్ చేశాను, చూపించాను కదా వీడియోలో. ఓకే, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Bye bye.